ఇదేంటో తెలుసా? పిల్లలు చెప్పండి, పిల్లలు పిల్లలు ఇదేంటో చెప్పండి, పిల్లలు ఇదేంటో చెప్పండి. కొంచెం యుక్త వయసు వాళ్ళు ఇదేంటో చెప్పండి. పోనీ పెద్దవాళ్ళు చెప్పండి, ముసలి వాళ్ళు చెప్పండి.
ప్లాస్టిక్ బొమ్మలు.
ప్లాస్టిక్ బొమ్మలు చైనా నుంచి ఇంపోర్ట్ చేసాం. ఒక్క పోక చెక్క, మీరు పాన్ ఒక్కలు మన పూజలో వాడతాం కదా పోక చెక్కలు, ఆ అడకత్తెరలో పోక చెక్క అంటాం కదా, అదనమాట. ఎవరో ఇద్దరి మధ్యలో నలిగిపోతుంది అనుకోండి, దాన్ని ఏమంటారు? అలా దీని లోపల గింజ ఉంటుంది, అదే పోక చెక్క. ఇది పోక చెట్టు. ఇది ఈత చెట్టు ఫ్యామిలీ, ఈత చెట్టు తాటి చెట్టు ఫ్యామిలీ. ఇది పోక చెక్కలు, పోకకాయలు ఉంటాయి. మనకి అనంతపురం జిల్లా అంతా పోక చెక్కలు బాగా పండుతాయి అక్కడ. దీంతో చాలా వైద్యాలు ఉన్నాయి. పచ్చి ఒక్క, పోక చెక్క అంత షుగర్ రాదు. మనం కిల్లి భోజనానంతరం కిల్లి తింటే, అంటే కరెక్ట్ అని కిల్లి అండో. ఇప్పుడు జర్దాలు అవి కాదు, జర్దా పాన్ మసాలా కాకుండా మిఠాయి కిల్లి అని కట్టేవారు చక్కగా. అందులో కుంకుమ పువ్వు కూడా వేసేవారు. ఇంకా కాస్ట్లీ అయితే బంగారం కూడా వేసేవాడు. బంగారపు రేకు కూడా వేసి కిల్లీలు కట్టేవారు. సో బంగారం అనేది ఏమి లేదు, కిల్లీయే బంగారం అయిపోయింది. కిల్లీయే బంగారం రేటు ఉంది. మా విజయంలో వాడు కిల్లి కడతాడు, ఎంతో తెలుసా? ఫస్ట్ నైట్ కిల్లి అని కడతాడు, పదివేలు. ఏమేస్తాడు తెలియదు కానీ ఫస్ట్ నైట్ కిల్లి సార్ పదివేలు.
పదివేలు ఓన్లీ.
మీకు పాన్ తింటే ఏమని చెప్తాను, పాన్ కరెక్ట్ అయిన ఒక్క తింటే షుగర్ రాదు తెలుసా, షుగర్ తగ్గిపోద్ది. కరెక్ట్ అయిన కిల్లి, ఆకు, సున్నం, ఒక్క. సున్నం అంటే ఎప్పుడు సున్నం కాదు, గుల్ల సున్నం.
ఇది కాదు,
గుల్ల సున్నం అంటే సముద్రంలో నత్తలు ఉంటాయి చిన్న చిన్నవి, అవి ఎండబెడతారు.
రాయితో.
వాటిని పుటం వేస్తారు, అంటే దాని నిప్పుల్లో కాలుస్తారు. కాలిస్తే తెల్లగా అయిపోయి సున్నంలో తయారవుతాయి. వాటిని తెచ్చి కుండలో వేసి నీళ్ళు పోస్తారు. నీళ్ళు పోయగానే, వేడి నీళ్ళు పోయగానే కుడకగా ఉడికిపోతుంది, ఉడికిపోయి పేస్ట్ అయిపోతుంది. ఆ సున్నం గోడకు వేసుకునే వాళ్ళు మనం, ఇళ్ళకి రంగు వేసుకునేవాళ్ళం ఆ సున్నం. ఆ తెల్ల రంగు వేయడం వల్ల మనం పాజిటివ్ ఎనర్జీతో ఉండేవాళ్ళం. ఆ సున్నం కుండ దాచుకునేవాళ్ళం ఇంట్లో, ఏదో బయట మూత వేసి పెట్టేసేవాళ్ళం, పెరట్లో పెట్టి పైన మూత వేసేవాళ్ళం, పైన నీళ్ళు పోసేవాళ్ళం ఆ సున్నం పైన. ఆ పై నీళ్ళు సున్నం తేట కడుపులో పోతుంది అనుకోండి, ఇల్లు ఒక పావు గ్లాస్ తీసుకుని తాగేస్తే కడుపులో తగ్గిపోయేది. <laughs> ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్, అయితే జీర్ణం సరిగా అవ్వలేదు, అయితే పిల్లడు కడుపు నొప్పి వస్తుంది తిన్న తర్వాత, కొంచెం సున్నం నీళ్ళు తీసి పట్టించు తగ్గిపోయింది, ఫర్ ఫినిష్. ఇప్పుడు వెళ్తే లచ్చ అవుద్ది, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే లచ్చ అవుద్ది. మా అబ్బాయి కడుపు నొప్పి వస్తుందని వెళ్ళారనుకోండి, ఓ లచ్చ పీకేస్తారు.
సున్నపు తేడాతో పోయేదానికి మనం సున్నం కొట్టించుకోవాలి, గుండు కొట్టించుకోవాలి. అలాగే ఆ సున్నం ఆ సున్నం ఆకుకి రాసుకుని ఒక్కేసి భోజనం తర్వాత తినేవారు. భోజనం తర్వాత తాంబూలం ఎందుకు వేసేవారు అంటున్నారు? తిన్న అన్నం కరెక్ట్గా జీర్ణం అవడానికి, కాల్షియం ఉంటుంది అలా అంట.
సున్నంలో కాల్షియం.
ఒక్కలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ లేకుండా చేస్తాయి, గ్లాండ్స్ని యాక్టివేట్ చేస్తాయి, థైరాయిడ్, షుగర్ ఇలాంటివి రావు.
Oh my God.
అలాగే గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే పిరి ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ హార్మోన్స్ కూడా కరెక్ట్గా ఉత్పత్తి అవుతాయి. అది ఒక్క యొక్క లక్షణం, కిల్లి యొక్క లక్షణం. ఇగో ఈ ఈ రకం వంకాయలు ఇక్కడ ఇక్కడ రకం వంకాయలు, ఇంకోటి రకం ఉంటాయి, అవి కూడా ఇక్కడ తెల్ల వంకాయలు ఇవి, ఈ పచ్చడి చేసుకుంటాం. ఇంకో రకం వంకాయలు అంటారు, అది అసలు వంకాయ. ఈ వంకాయలు కాశీపట్నం వంకాయలు. ఇది ఎక్కడో చోట ఎక్కడో చోట ఇంత చిన్న పుచ్చు ఉంటుంది దీనికి, కానీ ఎంత పెద్ద కాయ, ఇది ఇంకా చిన్న కాయలు ఇవి. వాళ్ళ దగ్గర కాయల్లో ఇది చాలా చిన్న కాయ, దీనికి మూడు రెట్లు ఉంటుంది కాయ. ఎంత ఎంత ఉంటుంది కాయ. అక్కడ ఎత్తనం దేశవాళీ ఎత్తనం వాళ్ళ దగ్గర అక్కడే పండుతాయి. ముళ్ళు ఉండే పైన చిన్న చిన్న ముళ్ళు ఉంటుంది. ఈ కాయ ఆ వెన్నలా కరిగిపోద్ది వండితే, అంత టేస్టీగా ఉంటుందండి. మామూలుగా చర్మాలు తగ్గుతాయి. వంకాయ తింటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయని చెప్తాం మనం, ఎలర్జీ అంటాం. ఇది తింటే ఎలర్జీలు పోతాయి. అలా కాశీపట్నం వంకాయ అనమాట. అంటే మేము తెచ్చి పదిహేను రోజులు అయింది, ఎలా వంకాయ అలాగే ఉంది వంకాయ. ఇప్పుడు వంకాయ అయితే ఎలబడిపోతుంది, నేను మొన్నటికి ఎలబడిపోతుంది. ఫస్ట్ పొన్నాడ వంకాయలని గుత్తి వంకాయకి ఫేమస్ పొన్నాడ వంకాయ, చిత్రాడ వీర, పొన్నాడ వంకాయ, ఇలాంటివన్నీ మన పేర్లు ఉండేవి.
తర్వాత పూజాలమ్మ ప్రతిష్ట ఉంటే అక్కడికి వచ్చాను టెంపుల్. గురువుగారు వీడియో ఎప్పుడు పెడతారో, ఎప్పుడు క్యాంప్ ఉందో, ఎప్పుడు ఎలా చెప్పాలో ఓ చెప్పేసి ఇంట్లోని ముందు ఇంకా అప్పటి నుంచి నాకు అంటే అలా రావాలి అనిపించు ఉంటుంది. తర్వాత తను క్యాంపులు కూడా, క్యాంపులు అవనివ్వండి, మనకి చేసే సేవలు అవనివ్వండి, నేను అదే చిన్నప్పటి నుంచి స్కూల్లో వేస్తారు కదా, ఎంతమందో మునుల గురించి, మహర్షుల గురించి, ఒక్కొక్కరి గురించి ఎన్ ఒక్కొక్కరు ఒక్కో దాని గురించి చెప్పడం జరిగింది. కానీ నేను వచ్చిన తర్వాత చూసింది ఏంటి అంటే అందరూ కలిపి ఆయనలోనే ఉన్నారు. అంతమందిది ఈ విషయం మన కోసమని, మనందరి కోసమని, ఈ అంటే మన ఊరుకో మన దేశానికో కాదు, ఇంత ప్రపంచంలోను కూడాని ఆయన ఒక్కరిని మన రూపం మనల్ని తయారు చేసి మనందరం పాల్గొని ఎవరికి అందరికీ ఒకసారి రావడానికి కుదరకపోవచ్చు. కార్యక్రమాలు పెట్టినప్పుడల్లా మన వంతు సాయం, సాయం కూడా కాదు, మనం ఏం చేయాలో అది ఒక్కొక్కరం కూడా పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను నేను.
సంక్రాంతి ఎలా ఉంది?
సంక్రాంతి అయ్యి బాబోయ్ చెప్పలేము సార్. ఆ తమ్ముడు వాళ్ళు చెప్పినట్టు అసలు ఆహార పదార్థాలు అవనివ్వండి, తర్వాత ఆ డాన్సులు అవన్నీ అవనివ్వండి, అసలు ఎక్కడ ఎప్పుడు ఏదో చిన్నప్పుడు ఎక్కడెక్కడో తీసుకెళ్ళినప్పుడు ఏదో ఒకటి తోలు బొమ్మలాట స్టార్టింగ్, నేను ఫార్టీ ఫైవ్ ఏజ్, ఆ చిన్నప్పుడు ఒక్కసారి చూశాను. మళ్ళీ ఒకరోజు ఉండి వచ్చేయమన్నారు, కానీ నేనైతే ఉండిపోయాను చెప్పకుండానే. ఇంకా ఒకటి చేస్తారు, ఒకరు చేయరు, మళ్ళీ మనం మర్చిపోతామండి వచ్చామంటేనే, మనకి తెలియదు. ఇంకాని ఆఖరి రోజు కూడా అందరూ చెప్పినట్టు చాలా బాధగా ఉంటుంది. అన్ని కార్యక్రమాలు కూడా ఒంటి చేతితో చేయడం అనేది అసాధ్యం అండి, ఆయనకి సాధ్యం. Okay, thank you.
నమస్తే.